ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
అన్నగారు ఉదయమే చెప్పారు, కోస్తా ఆ యొక్క పోటీలు మన రాయలసీమలోనే నిర్వహిస్తే వారే పోటీదారులుగా వచ్చి ఇక్కడ పాల్గొని మా
శ్రీ లక్ష్మీ కంబగిరి నరసింహస్వామి ఆశీస్సులతో రేణమడుగు బెస్తా శ్రీరాములు గారు, Varadayapalli గ్రామం, Pedda Pappuru మండలం, అనంతపురం జిల్లా. చూసే గుడ్డలు కానీ గుంటూరు మిరపకాయలు, గుంటూరు మిరపకాయలు పొట్టుగా ఉన్నాయి, కారం ఎక్కువ అంట.
అటు
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రేణమడుగు బెస్తా శ్రీరాములు గారు, Varadayapalli గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ తదుపరి 13వ జత వారు రెడీగా బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
అలా దయచేసి ఇక్కడ దూరసారి ఉన్నటువంటి లైన్ లో ఉన్న వాళ్ళు మాత్రం లైన్ లో అవతలే ఉండాలా, లోపలికి ఎవరు రాకూడదు. అలా డ్రోన్ కెమెరా ఎవరు ఆపరేట్ చేస్తున్నారు? మొత్తం కోర్టు మొత్తం కూడా ఎద్దుల పందాలు కానివ్వండి, హార్స్ రైడింగ్ కానివ్వండి, భోజనాల దగ్గర కానివ్వండి, మొత్తం ఆ యొక్క కెమెరాలో బంధించవలసింది చేస్తున్నా.
ఆహా! కేక! ఆహా!
అబ్బో కేక.
గౌరవనీయులు హార్స్ రైడింగ్ వారికి కూడా సన్మానం జరుగుతూ ఉంది మదన్ మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్లలో పూర్తి చేస్తున్నారు. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
మరి కాసేపట్లో ఈ హార్స్ రైడ్ పోటీలు ప్రారంభమవుతున్నాయి.
రేణమడుగు బెస్త శ్రీరాములు గారు. కేక.
ఈ పోటీల్లో పాల్గొనడానికి వచ్చిన మన ఈ
కొంచెం
ఐలాపైలా
హార్స్ రైడర్స్ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
గుడ్డ మిరపకాయలు కారం ఎక్కువ తేజాలు.
అందరూ కూడా జాగ్రత్తలు పాటించి బాగా రైడ్ చేసి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మీరు అట్లా లాస్ట్కి వస్తాయి
అలాగే అన్న దయచేసి చెప్తున్నా, ఆ బార్డర్ లైన్ అవతల యువతల ఉంటేనే ఇక్కడ గుర్రాలు స్టార్ట్ అవుతాయి. మీరు ఎంతసేపు ఉన్నా కూడా ఈ గుర్రాలు ఇక్కడే ఉంటాయి. అర్థం చేసుకొని అందరూ ఆ బార్డర్ లైన్ దగ్గర క్రాస్ చేయకుండా అందరూ ఉంటే మీ ముందు అందరి ముందు వెళ్తాయి గుర్రాలు. దయచేసి సహకరించాలి. అలాగే ఈ పోటీల్లో పాల్గొనే హార్స్ రైడర్స్ అందరికీ కూడా ఒక మా ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈ పోటీదారులందరికీ కూడా ఈరోజు పాల్గొనే హార్స్ రైడర్స్ అందరికీ కూడా
25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
తగిలితే మీరే ఇబ్బంది పడతారు, కొంచెం జాగ్రత్త.
చిన్న ఒక కాంపిటీషన్ పెట్టడం జరిగింది. ఈ పోటీల్లో పాల్గొన్న విన్నర్కి 20,000 రూపీస్ ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతుంది. సెకండ్ ప్రైజ్ గెలిచిన వాళ్ళకి 10,000 ఇవ్వడం జరుగుతుంది.
మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మూడవ రౌండ్లో.
థర్డ్ ప్రైజ్ వచ్చే వాళ్ళకి 5,000 ఇవ్వడం జరుగుతుంది. ఇది మన ఆర్కే స్పోర్ట్స్ అకాడమీ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ గుర్రపు పోటీలు, ఈ హార్స్ రైడింగ్ ఇన్స్టిట్యూట్ ఉందండి మన అనంతపూర్కి చెందిన వీళ్ళు రాజేష్, నవీన్, యునస్, సందీప్ వీరి ముగ్గురు ఆధ్వర్యంలో ఈ హార్స్ స్పోర్ట్స్ అకాడమీ నిర్వహించడం జరుగుతుంది.
రేణమడుగు బెస్త శ్రీరాములు గారు వరదాయపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. కేక.
గతంలో చూసేవాళ్ళం మనం ఎక్కడైనా ఇలాంటి గుర్రపు పోటీలో గుర్రపు స్వారీ నేర్చుకోవాలన్నా కూడా ఏ మెట్రో సిటీస్ హైదరాబాదు, బెంగళూరు, చెన్నై లాంటి ఊర్లలోనే ఇలాంటివి నేర్చుకునే దానికి అవకాశం ఉండేది. వారు కూడా మన స్థానికులే, అనంతపూర్ వాసులే వీళ్ళంతా. మన ఊర్లో కూడా ఇలాంటివి మన అనంతపూర్ పిల్లలకి వీటన్నిటిని కూడా నేర్పించాలి. వీటన్నిటి గురించి కూడా ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదని మన అకాడమీ వాళ్ళకు ధన్యవాదాలు. మన అలాంటి అనంతపూర్ లాంటి ప్లేసుల్లో కూడా ఇలాంటి అకాడమీలు నిర్వహించి ఎంతో మంది పిల్లల్ని ధైర్యం, ఎందుకంటే హార్స్ రైడింగ్ అనేది ఒక ఛాలెంజింగ్, ఎవరంటే వాళ్ళు హార్స్ రైడ్ చేయలేము, దానికి కూడా చాలా గట్స్ ఉండాలా.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
వాళ్ళకి ఈ మంచి ఈ ఆర్జే అకాడమీలో ఉన్న కోచెస్ అందరూ కూడా బాగా ట్రైన్ చేసి ఈరోజు మన ముందు చిన్నారులు కూడా ఈ హార్స్ రైడ్ చేయబోతున్నాం.
రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వీటన్నిటికీ మీరు సహకరించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. దయచేసి అందరూ కోఆపరేట్ చేసి ఈ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతూ ఆర్టీఎస్ స్పోర్ట్స్ అకాడమీ వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. వాళ్ళ టీంకి, కోచెస్కి, అందరికీ thank you.
గుంటూరు మిరపకాయలు కారం ఎక్కువ మంట.
పోటీలు ప్రారంభించగా కోరుతున్నాను.
5వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
సైడ్ వెళ్ళిపోవాలి, అంతా సైడ్ పోవాలా?
మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నా మొత్తం సైడ్ వెళ్ళిపోవాలన్నా, సహకరించాలా? మీరు ఇక్కడ వెనక్కి వెళ్ళండి ఫస్ట్. మొత్తం సైడ్ వెళ్ళిపోవాలన్నా. ఆర్ట్స్ బాబా లైన్ చూసుకో, లైన్ చూసుకో బాబా, లైన్ చూసుకో, లైన్ చూసుకో.
రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రేలమడుగు బెస్త శ్రీరాములు గారు, Varadayapalli గ్రామం, Pedda Pappuru మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వెనక్కి వెళ్ళాలన్నా మీరు.
గుంటూరు మిరపకాయ తేజాలు బొడ్డగా ఉన్నా కూడా కారం మంట ముట్టలా. కేక ఐలాపయ్య హోరా హోరీ.
కానీ అలా కానివ్వాలి మీరు. మదనన్నా కానివ్వాలా, కానివ్వాలా, ఆటో అక్కడ ఆ కటింగ్ లో ఉన్నారు, ఆ కటింగ్ లో ఉన్న కొంచెం జరగాల, స్పీడ్ గా వస్తున్నాయి, సహకరించాలి మీరు.
హార్స్ రైడింగ్ రైడర్స్ ఎక్కడున్నా గుర్రాల దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. రైడర్స్ అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. హార్స్ రైడింగ్ రైడర్స్ ఎక్కడున్నా హార్సెస్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము.
సైడ్ జరగాల, సైడ్ లోపల ఉండకూడదు, సహకరించాలా, సైడ్ వెళ్ళిపోవాలా. అలా రౌండ్ వస్తాయి మొత్తం రౌండ్ గా కోర్టు చుట్టూ మొత్తం రౌండ్ ఫినిషింగ్ ఉందా?
బార్డర్ లైన్ గమనించుకోవాలి. లైన్ టచ్ అయితే కరెంటు శాఖే. లైన్ బార్డర్ లైన్ అంటే కరెంటు వైర్తో సమానం. 11 kV.
బాబు ఇంకో లైన్ వెనక ఉంది, ఆ వెనకకి వెళ్ళాలి మీరంతా. జరగండి.
వెనక్కి వెళ్ళాలండి, సహకరించాలా, వెనక్కి వెళ్ళాలా, వెనక్కి వెళ్ళాలా, వెనక్కి వెళ్ళాలా,
దీని వెనకాల ఇంకో లైన్ చూడండి. చిన్నగా చిన్నగా ఆపకూడమ్మా. వెనకాల ఇంకో లైన్ చూడండి.
తగ్గేదే లేదంటున్నారు మీరంతా, వెనక్కి వెళ్ళాలా.
అమ్మాయి జరగండి, మీరంతా జరగాల. బాబు ఇంకా జరగాలి. వెనకాల ఇంకో లైన్ చూడు, వెనకాల ఇంకో లైన్ చూడు.
రౌండ్ ఆల్ రౌండ్ కూడా అంతా సైడ్ ఉండాలండి, రౌండ్ షేప్ లో కూడా.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
లైన్ బయట ఉండండి అన్న అందరూ.
రేణమడుగు బెస్త శ్రీరాములు గారు, Varadayapalli గ్రామం, Pedda Pappuru మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక! బాబా ఎవరో పరిగెత్తదు, ఆగు చూడ. ఈ పక్క పోయేటప్పుడు మాత్రం బెరిబిరా పరిగెత్తాను అత్తగారింటికి పోయినట్టు, పుట్టింటికి పోయినట్టు. మళ్ళా తిరిగి అత్తగారింటికి రావాలంటే ఆలోచన చేసుకొని వస్తాయి. 13వ జత వారు రెడీగా బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత, హెవీ కాంపిటీషన్.
దక్ష కన్స్ట్రక్షన్ అధినేత
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగో స్థానానికి
ఉమ్మడి జై రెడ్డి గారు కూడా నిర్వహిస్తారు. యావత్ మంది రైతు సోదరులు కూడా గమనించాలా.
basava బాహుబలి, సమయము లేదు మిత్రమా, శరణమా రణమా.
నాకు కొంచెం వెనక్కి జరగండి మీరు. సైడ్ వాళ్ళ
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్
అన్న మీరు కొంచెం సైడ్ జరగండి. ఆ రెండు వస్తాయి ఫస్ట్. బ్రదర్ కొంచెం సైడ్ ఉండండి మీరు. అన్నా వైట్ హార్స్
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అన్నా కొంచెం సైడ్ ఉంచుకోండి మీరు.
మూడో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
బ్రదర్ సైడ్ సైడ్ బాబు, సైడ్ ఉంచుకోండి సైడ్.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్నా సైడ్ వాళ్ళ మీరు.
సైడ్ వాలా, సైడ్ వాలా
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
అన్నా సైడ్ వాలా మీరు
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
అన్నా మీకు సైడ్ వాలా అన్నా అన్నా బ్రదర్ ఆ గుర్రాలకు సైడ్ తీసుకో, సైడ్ సైడ్ తీసుకోండి కొంచెం
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
సైడ్.
40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి
అన్నా ఈ కొంచెం అన్నా బ్రదరు
30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సైడ్ సైడ్ తీసుకోండి.
రేనమడుగు బెస్తా శ్రీరాములు గారు, Varadayapalli గ్రామం.
సైడ్ సైడ్. ఆహా సార్ జైవీరెడ్డి కూడా ఇక్కడ సైడ్ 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 వాళ్ళ అన్న దాన్ని తీసుకో సైడ్ బ్రదరు, దాన్ని సైడ్ తీసుకో, ఇంకో రౌండ్ వెళ్ళిద్దాం.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానానికి వెనుకబడి ఉన్న నిమిషం 15 సెకండ్లు. ఐదవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సైడ్ వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ అదిగో వస్తున్నాయి.
జవీరెడ్డి వెనక పోయి ముందు వచ్చినా.
13వ కాడి బయలుదేరి రావాలి. మీకు సమయం 5 నిమిషాలు. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. 5వ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 4వ స్థానానికి 2 నిమిషాలు వెనుకంజలో ఉన్నాయి. రేనమడుగు బెస్తా శ్రీరాములు గారు Varadayapalli వారి జత పోటీలో ఉన్నాయి. సమయము లేదు మిత్రమా. శరణమా రణమా. 4 నిమిషాలు.
అలా సైడ్ ఉన్నాను, సహకరించాలి మీరు.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 5వ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3 నిమిషాలు ఉన్నది సమయం. అటు చివరికి వెళ్ళి తిరిగి 128 అడుగులు లాగితే 5వ స్థానంలో, 63 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే 7వ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి 8వ స్థానంలో అయితే కొనసాగుతున్నారు.
ఆ చివరికి వెళ్ళి
దయచేసి మీరు సహకరిస్తేనే హార్స్ రైడింగ్ చాలా చక్కగా జరుగుతుంది. హార్స్ రైడింగ్ చాలా బాగుంటుంది. దయచేసి మీరు సహకరించాలి. లైన్ లోపలికి వచ్చారంటే మేము స్టార్ట్ చేయలేం. మీ ప్రాణానికే ప్రమాదం. దయచేసి అర్థం చేసుకోండి. గుర్రం ఒక్కసారి మీ మీదకి వచ్చిందంటే చాలా ఇంజూరీ చేస్తే మీకు. దయచేసి లైన్ వెనక్కి వెళ్ళండి. ఇలా వస్తే మేము హార్స్ రైడింగ్ చేయలేము. మీకోసమే చెప్తున్నా, మీ సేఫ్టీ కోసమే చెప్తున్నా. దయచేసి అర్థం చేసుకోండి.
సమయం 2 నిమిషాలు.
మీకు లైన్ వెనక్కి వెళ్ళండి, లైన్ వెనక్కి వెళ్ళండి.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 18 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి.
Dismount, dismount. Jacob, dismount, dismount.
128 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు.
Daksha, Daksha, dismount.
4వ స్థానానికి నిమిషం 2 నిమిషాల 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 13వ రౌండ్ లో 128 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు.
ఇలానే एक मोटा पकड़ लेके जाओ.
సమయము లేదు మిత్రమా, శరణమా
Only trot, only trot,
రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు. సూర్యులాకొంది సంక్రాంతి సంబరాలు అంబరాన్ని తాకేలా వచ్చింది కరెంట్ నువ్వే
only trot, only trot, only trot, only trot. Short your reins, Likhit, short your reins. Only trot. Gallop. First వచ్చేసి ఇండియన్ హార్స్ రైడింగ్ ఇన్స్టిట్యూట్ నుంచి నాగసుజిత్, నాగసుజిత్, విక్టర్ హార్స్ నాగసుజిత్ రెడీగా ఉండాలి.
ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.
నాగసుజిత్
30 సెకండ్లు,
గ్యాలప్ స్టార్ట్ చేస్తాను. రైడర్ నా దగ్గరికి రావాలి. నాగసుజిత్, నాగసుజిత్ ఎక్కడున్నాడు?
20 సెకండ్లు.
Raise your hand. మిగతా గుర్రాలన్నీ బయట నాగసుజిత్ విక్టర్, నాగసుజిత్ విక్టర్ ఎక్కడ?
ఐలా పైలా హొరా హొరే. 10 సెకండ్లు.
మిగతా గుర్రాలన్నీ బయటకు వెళ్ళండి, మిగతా గుర్రాలన్నీ బయటకు తీసుకెళ్ళండి. నాగసుజిత్ విక్టర్ హార్స్ తప్ప మిగతా గుర్రాలన్నీ బయటకు వెళ్ళండి.
సమయం పూర్తయినది.